Hello hi friends, welcome back to my channel. ఇక ఈరోజు అయితే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశానండి. టైం వచ్చేసి అయితే ఎంత అవుతుంది చూడండి, సెవెన్ థర్టీ అయితే అయింది. ఎంత పనులు అయితే అన్నీ అయిపోయాయండి. ఇప్పుడు పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ ఏంటి, పిల్లల్ని రెడీ చేసి స్కూల్ పంపించడం ఇదంతా అయితే జరుగుతుందండి. సో పూజ అయితే సేమ్ స్టార్ట్ చేయాలి. ఓకేనండి, మరి నెక్స్ట్ వీడియో అనేది చూద్దాము. ఇక్కడ నేనైతే పూజ అనేది స్టార్ట్ చేస్తున్నానండి. పూజ అనేది కంప్లీట్ అయిందండి. ఇంకా హారతి ఇవ్వడమే బ్యాలెన్స్ చూసేయండి. సరే అండి, వీడియో కంటిన్యూషన్ ఉంటుంది, చూసేయండి.
ఇక పూజ కంప్లీట్ అయిన తర్వాత టిఫిన్కి అయితే స్టార్ట్ చేశాను. ఒక పక్క బాండి అండ్ ఒక పక్క వాటర్ అనేది పెట్టేసి నేను త్వర తొందరగానే ఉప్మా రెడీ అయ్యేలా చేస్తానండి. ఉప్మా చేసేసి ఇక పిల్లలకైతే పెట్టేశాను. ఇలా అయిపోయే వరకు ఆల్మోస్ట్ ఎయిట్ టెన్ అట్లా అయిపోయింది ఉప్మా రెడీ అయ్యేసరికి. ఇక వాళ్ళు తింటూ ఉంటే సూపర్ సూపర్ అంటూ ఇక వీడియోకి చూపిస్తున్నారు. నేను వీడియో తీస్తే చాలు వాళ్ళైతే చాలా ఓవర్ యాక్షన్ చేస్తారు. ఇక పిల్లలంటేనే సరదా సరదాగా కదా, వాళ్ళకి వీడియో తీయడం అంటే చాలా సరదా ఉంటుంది. గత మా అబ్బాయి చూడండి తన జుట్టు విప్పుతుంటే మా పాపకైతే అస్సలు నచ్చదు. తను మా బాబు ఏదైనా వర్క్ చేస్తే తన విషయంలో లే నేనే విప్పుకుంటాను జుట్టు అన్నట్టుగా అయితే తన చేయి తీసేసి తనే మెల్లిగా జుట్టు అనేది విప్పడం స్టార్ట్ చేసింది. ఎట్లా విప్పాలో ఒక చేతితోటి తింటున్నా కదమ్మా అంటూ ఇక అనేస్తూ ఉంటుంది. అయితే నేను ఉండేసి ఏం కాదులే నోటితోటి తింటున్నావా చేతితోటి తింటున్నావా అన్నట్టు అనేసరికి తను నోటితో తింటుంది చేతితో తింటుంది రెండు జరుగుతున్నాయి కదా అక్కడ. కానీ ఇక తను ఏమీ అనకుండా సరే సైలెంట్గా అయితే ఉంటుంది. ఇక ఆ జుట్టే వేసేటప్పుడు అయితే అటు ఇటు సైడ్కి తిరుగుతూ ఉంటుంది. అన్నాను నేను, మా పాప ఉండేసి అంటుంది నువ్వు కొట్టవు కదా తిట్టవు కదా వీడియో తీ వీడియో జరుగుతుంది కదా అంటే ఇక అనేసరికి అవునా నేనెందుకు తిట్టా అనుకుంటూ ఒక దెబ్బ అయితే నెత్తి మించాలు వేశాను. ఇక అట్లా ఫన్నీ ఫన్నీగా జరుగుతూ ఉంటుంది. ఇక మా వాడైతే చాలా కామెడీ చేస్తూ ఉంటాడు. వాడు తిడుతూ ఉంటే నేను సీరియస్గా అయితే మమ్మీ నువ్వు తిట్టవు కదా నువ్వు కోప్పడవు కదా అంటూ ఇక నా మీద అయితే సెటైర్లు వేస్తూ కామెడీలు అనేది చేస్తూ ఉంటుండే. నేనెందుకు తిట్టా నేనెందుకు కోప్పడా తొందరగా తినులే అన్నట్టుగా అయితే నేను వాళ్ళని అంటూ ఉంటే మా వాడైతే నాతోటి కాసేపు మాటలు మాట్లాడుకుంటూ ఉంటాడు. అలాగే నా పా మా పాప చూడండి ఎలా చేస్తుందో. మా ఓడి వేషాలు చూడండి ఎలా చేస్తున్నాడు, కావాలని ఆ వీడియోలో ఎట్లా చేస్తున్నాడు.
పాప అయితే తినడం అయితే చాలా స్లో తింటూ ఉంటుంది. మా పాప అటు తిరిగేసరికి ఇక మా బాబు కూడా ఇటు సైడ్ తిరిగి ఒకరినొకరు చూసుకుంటూ చాలా బాగా కామెడీగా అయితే నవ్వుకుంటూ ఉంటారు. మా ఊడున్న దగ్గర అయితే మస్తు కామెడీ ఉంటుందండి. చూడండి వాళ్ళు ఎలా తింటున్నాడు. ఇక్కడ నాకేమో చెప్తున్నాడు, నాకు అసలు మర్చిపోయాను. వీడియో రికార్డు అంటే వాయిస్ రికార్డ్ అనేది ఏం కాలేదు. సో ఇక్కడ నేను అటు జరుగు ఒక ఎంటికలు పడతాయని అంటున్నా కూడా వచ్చేసి ప్లే తన దగ్గరనే కూర్చుంటాడు. చూడండి ఎట్లా నవ్వుకుంటున్నారో ఇద్దరికిద్దరు. నాకేమో స్కూల్ టైం అవుతుందనే టెన్షన్లో నేనైతే తిడుతూ ఉంటే వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేస్తారండి. మా వాడు తినడం అయిపోయింది. ఇక తను లేస్తున్నాడు. ఆ పాయింట్కి అయితే ఉప్మాని అంటించుకున్నాడు. నాకేమో చాలా కోపం వస్తుంది ఇక ఇక్కడ వాడు అలానే చేస్తూ ఉంటాడు అల్లరి. అమ్మ పాప జుట్టు అయితే చాలా పొడుగు ఉంటుంది. ఎన్నిసార్లు కట్ చేద్దామని చూసినా కూడా ఎందుకో కట్ చేయాలని అనిపి అనిపించట్లేదండి. మార్నింగ్ స్కూల్ టైంలో అయితే ఇక టైం అయితే మాత్రం చాలా చికాకు అనిపిస్తుంది. ఇంత పెద్ద జుట్టు వేయడాలని వేయడానికి అయితే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. చూడండి వాటర్ తను తీసుకెళ్ళే బ్యాగులకెళ్ళి తీసుకుని తాగుతున్నాడు. వద్దురా అక్కడికి వెళ్ళి తాగవంటే తాగడు. ఇప్పుడు మళ్ళీ నేను మళ్ళీ ప ఇందులో పట్టుకొస్తున్నాను అనేసి అంటూ ఉంటే ఇక పాపను కూడా ఆ వాటర్ తాగమని ఇస్తే తను తాగా నువ్వు నీ వాటర్ అనేసి అంటుంటే, లేదక్క తాగక్క నేనేమో ఎంగిలి చేయలేదు పైనుంచే తాగినా అన్నట్టుగా అయితే చెప్తూ ఉంటే పాప అయితే తాగడానికి ఇష్టపడలేదు. అయినా మళ్ళీ తర్వాత అయితే తాగింది. వాడు తిన్నాడు, అయిపోయింది. ఇద్దరికి సేమ్ ఒకటేసారి పెట్టానండి ఆ టిఫిన్. బాబుదైతే అయిపోయింది, వాటర్ కూడా తాగేశాడు, అయిపోయింది. ఇంకా పాపదైతే ఇంకా అవ్వలేదు. చూడండి భలే కామెడీ చేస్తుంది. వీడియో ఆఫ్ చేయమ్మా నేను అటు తిరుగుతా అనేసి అంటుంది. నేను ఆఫ్ చేయను, నేను వినాలంటే నేను చూపిస్తాగు అంటూ ఇక వీడియో తీసి ఇంకా ట్రై పడుకున్న సెల్ తీసి అయితే తనని చూపించారు. చూడండి మా బాబుది అయిపోయింది, మా పాప ఇంకా అయిపోలేదు అంటూ ఇక చూపించేసరికి మమ్మీ తీసినావా మమ్మీ వీడియో అంటూ తను కామెడీ చేస్తుంది. ఇక వాళ్ళు రెడీ అయిపోయి సెవెన్ థర్టీ కల్లా బయటికి వెళ్ళారండి. వాళ్ళ డాడీ వచ్చి తీసుకొని వెళ్తారు స్కూల్కి. ఇక వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కాఫీ పెట్టుకొని వీడియో అయితే ఈ రోజుతో ఎండ్ చేశానండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి వాళ్ళకైతే బాక్స్ అనేది పెట్టేసి వచ్చేసాను. ఇక ఈ రోజుటి వీడియో ఇంతేనండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే చెప్పండి. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.